హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈ వారం వచ్చేసి పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. పుంగనూరులో ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి మధ్యాహ్నము పన్నెండు నుండి ఒంటి గంట వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే నంబర్ వన్ సంత పుంగనూరు సంత వచ్చేసి భారీ హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడెడ్ ఆవులు అయితే వస్తాయి, పాడి సూడి ఆవులు అయితే వస్తాయి. ఓకే, మరి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి కనుక్కుందాము. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తారు కదా, చాలా భారీ భారీ ఆవులు అయితే పుంగనూరు సంతకు అయితే వస్తాయి. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబా. అయితే మనకు హెచ్ఎఫ్ ఆవు అయితే కొన్నారంట. చూస్తారు కదా, సంక సన్ను అంతా కూడా హెవీగా ఉంది ఆవు. ఇవి రెండు ఆవులు అయితే కొన్నట్టున్నారు సంతలో వచ్చేసి. ఏ ఊరినా?
నా వాళ్ళది తెలంగాణ భువనగిరి.
భువనగిరి. వాళ్ళు కొన్నారా?
వాళ్ళకి కొనిస్తాడు
కొనిస్తాను. ఎంత కొన్నారు?
నా రెండు
నమస్తే. మీ ఎంత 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 చెప్తున్నారు ఇప్పుడు? ఇవి వచ్చేసి అస్సు డైరీ ఫారం వల్ల చూస్తారు కదా, హెవీ ఆవులు బేరం అయితే చేస్తున్నారు. అస్సు డైరీ ఫారం ఇవి చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. చూస్తారు కదా, సంక సన్నంతా చాలా హెవీగా ఉన్నాయి. రెండు ఆవులు అయితే ఇప్పుడు బేరం అయితే చేస్తున్నారు. ఓకే, ఇవి వచ్చేసి బ్రదరు థర్టీ లీటర్ కెపాసిటీ, ఒక్కొక్కటి వచ్చేసి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాడు. వాళ్ళు వచ్చేసి
దోన్లు వదిలేసి దోన్లు వదిలి మరలే పిండి పొడి
రెండు నలభైకి అయితే అడుగుతూ ఉన్నారు. బ్రదర్ అయితే ఇవ్వడం లేదనమాట. రెండు పాలు ఎంత ఉన్నాయి?
నా ఇది పూట పదహైదు పదహైదు ఇస్తుందన్నా రోజు.
పూటకు పది ముప్పై లీటర్లు. అది
అది ఒక పన్నెండు పదమూడు
పూటకు అది పూటకు పన్నెండు పదమూడు అంటే ఇరవై ఆరు లీటర్లు అయితే ఇస్తాయి. ఇప్పుడు బేరం చేస్తున్నారా? ఎంత ఎంత అడుగుతున్నారు?
నా రెండు ఐదు అడిగినా
రెండు కలిపా? అది ఓకే.
అన్న.
రేట్లు అయితే బేరం అయితే చేస్తున్నారు. ఆయన రెండు నలభైకి అస్సు డైరీ ఫారం వాళ్ళు. సరే, ఓకే, బేరం అయితే చేశారు. రెండు లక్షల పదివేలకైతే అమ్మేశారు అన్నమాట రేట్లు అది. ఓకే, రెండు లక్షల పదివేలకైతే అమ్మేసినారు రెండు. చూస్తారు కదా. ఓకే, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి, చాలా హెవీ ఆవులు ఇవి. అస్సు డైరీ ఫారం వాళ్ళు అయ్యా ఇవి వచ్చి రొమ్ములు అయితే చెక్ చేస్తున్నారు.
Double seven double nine two one zero six eight five.
Double seven double nine two one zero six eight five. ఏ ఊరు వాళ్ళకి అమ్మించినావా?
నా ఇది భువనగిరి వాళ్ళకనా
భువనగిరి వాళ్ళకి అమ్మించినావు. అది ఆరు ఆవులు తెప్పించినావా?
ఇప్పుడు ఆరు ఆవులు దిగినా.
అది అది ఎంత తీపిచ్చినావు?
అది అది నా అవి జత వచ్చి లక్ష అరవై అరవై నాలుగు వేలు అవి.
ఈ రెండు లక్ష అరవై ఐదు వేలు.
అ- అవి రెండు కొనుక్కోండి. ఆ, జత. ఈ పడ్డ ఇది ఇది డెబ్బై ఐదు వేలు.
అది డెబ్బై ఐదు, ఇది అది తొంభై ఐదుకు కొనిచ్చినావు వాళ్ళకేనా?
అది తొంభై ఐదు. అవునా అవునా, భువనగిరి వాళ్ళకే.
అది భువనగిరి వాళ్ళకే కొనిచ్చినాడు మధ్యశేఖర్ అనే బ్రదరు.
మధుశేఖర.
చూశారు కదా, ఈ ఆవులు అయితే కొనిచ్చినాడు. ఇది ఎంత ఉంది పాలు?
ఉమ్, నా ఇది పన్నెండు పన్నెండు పిండింది నా.
ఇది పన్నెండు పన్నెండు. అది ఆడ పండుకోండేది అది రెండు పండ్లు ఎనిమిది అట్ట.
అది తొలసూరు పడ్డ రెండు బళ్ళు, ఒక ఎనిమిది అట్లా రావచ్చు అది.
అది ఆడ నిలబడుకునేది
నా అది ఒక పన్నెండు దాకా వస్తుంది.
పన్నెండు దాకా. మీదే ఊరు?
నా?
మీదే ఊరు?
మాది ఏడనా?
ఈడే. అదే బ్రదర్ నంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి, తీస్తా అని చెప్పాడు. సర్లే బ్రదర్. మనకు హెచ్ ఓలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చాలా హెవీగా ఉంది. ఏం చెప్పినారు రేటు? లక్ష నలభై వేలు అయితే. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. పాలు ఎంత ఉంది ఇది? రోజుకు పదమూడు పదమూడు, రోజుకు వచ్చి ఇరవై ఆరు లీటర్లు. చూశారు కదా, చాలా హెవీ ఆవు అనమాట. అది ఏ ఊరు మీది? ఏ ఊరు? ఈ ఊరేనా? ఏది బా డైరీ ఫారం ఉందా? ఇంటికాడేనా? అది ఉంటాయా మీ దగ్గర? ఉంటే నంబర్ చెప్పు మీది. Seven zero seven five eight zero nine seven eight five. అది బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. పుంగనూరే బ్రదర్ది వచ్చి చాలా హెవీగా ఉంది. లక్ష నలభై వేలు అయితే చెప్తున్నాడు. రోజు మీద ఇరవై ఆరు లీటర్లు అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాంటాక్ట్ కాండి. ఓకే, కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. నైట్ అయితే ఈనట్టుంది. ఏం చెప్పినారు ఇది బ్రదర్? ఎవరైనా ఏం చెప్పినారన్నా? ఎనభై తొమ్మిది పాలు తెల్లారే ఈనిందా? ఇది ఎనభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. రాత్రి ఈనిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అనమాట. రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం సంతలో వచ్చేసి ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఉంది. రేటు మరి అని చెప్తాడో అడిగి చూద్దాము.
నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే.
ఏం చెప్పినా అది?
ఇది డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు వేలు. అది మీదేనా? పాలు ఎంత ఉంది ఇది?
అదే పంట
ఇది పంట ఇప్పుడు అదే పంట అంట. ఉంటాయా మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
nine seven zero three two nine four six eight
Nine seven zero three two nine four six eight three. పుంగనూరేనా? అది పుంగనూరే అంట, ఎన్ఎస్పేట. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అడిగి చూద్దాము. ఇక్కడ ఓలిస్టన్ బ్రీడెడ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. రేట్ ఎంత?
నా పెద్దన్న ఏం చెప్పినారు రేటునా? రేట్ ఏం చెప్పిన?
అరవై ఐదు వేలు చెప్తున్నాను.
అరవై ఐదు వేల. పాలు ఎంత ఉన్నది
పాలు కూలినైనా పంట రెండు బళ్ళు తరుపు,
ఇప్పుడు పంట? రెండు బళ్ళు తరబే. ఇప్పుడు ఫస్ట్ సూలా?
రెండే బళ్ళు.
రెండే పనులు అంట. ఫస్ట్ సూలు. రేట్ అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే ఓకే మరి ఇప్పుడు కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉన్నది. రేటు మరి ఎంత చెప్తాడు? ఏం చెప్పినారు రేటునా?
అది అరవై ఐదు వేలు చెప్తాను.
అరవై ఐదు వేల. ఫస్ట్ సూలా ఇప్పుడు?
రెడీగా ఏడు వందల రెండు వస్తుంది.
ఫస్ట్ సూలా ఇప్పుడు? రెండో సూలు.
అంతా
ఇది అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. అరవై ఐదు వేలు రెండో సూలు అంట ఇప్పుడు. ఓకే, ఆ రేట్లు అయితే సంతలో ఈ వారం ఇట్లా ఉన్నాయి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ జెర్సీ బ్రీడెడ్ ఆవులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినారు నా రేటు?
అది ఒకటి ఐదు చెప్తాను.
లక్ష ఐదు వేలు. అది
అది ఎనభై ఐదు వేలు చెప్తాను. ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. పాలు ఎంత ఉంది ఇది?
ఇది పద్నాలుగు పదహైదు.
పద్నాలుగు పదహైదు వేలు అయితే, పద్నాలుగు పదహైదు లీటర్లు అయితే పూట మీద ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవైతే బాగానే ఉంది. లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఇది ఎంత ఉన్నది నా పాలు? ఏడు ఎనిమిది లీటర్లు పూటకు. ఇప్పుడు సూలుతో ఉన్నాయా రెండు? అదే రెండు సూలుతో అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, మరి కూడా హెవీ సైజ్ హెచ్ఎఫ్ ఆవు అయితే బాగున్నది. ఆరు బండ్లతో ఉంది. ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఎన్ని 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 పాలు ఎంత ఉండదు?
పాలా చూడన్నా ఇప్పుడు ఉందా?
పాలు ఎంత ఉండదు? ముందు
మేము తెచ్చిండే
ఇది ఇది ఎంత ఉన్నది రేటు? రేటు
ఇదే ఒకటి
ఇది ఒకటే ఐదు. రెండు సూలతోనే ఉన్నాయి. అది రెండు సూలతోనే ఉన్నాయి ఆవులు అయితే చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. వీళ్ళు ఇప్పుడు కొత్తగా పట్టుకొచ్చినారంట, అందువల్ల పాలు వివరాలు అయితే మీకైతే చెప్పలేకపోతున్నాను. ఓకే, ఆవులు అయితే బాగున్నాయి. రెండు ఒకటే సైజ్ అయితే ఉన్నాయి ఆవులు. అదే అనమాట. ఓకే, కూడా మనకు హెచ్ఎఫ్ జెర్సీ ఓలిస్టన్ బ్రీడర్లు అయితే ఉన్నాయి. క్రాస్లు అయితే రేట్లు అడిగి చూద్దాము. చాలా బాగున్నాయి ఆవులు వచ్చేసి. బ్రదర్ ఏం చెప్తున్నారు బ్రదర్? ఇదే తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉన్నది ఇది? పూటకు పదమూడు లీటర్లు అయితే ఇస్తుంది. ఇప్పుడు సూలుతో ఉందా? ఇంకా పది దినాలు అయితే పడతాయని చెప్తున్నాడు. సూలుతో ఉన్నదని చెప్తున్నాడు. ఇప్పుడు ఇది జెర్సీ డెబ్బై ఐదు వేలు. ఎంత ఉన్నాయి పాలు? ఇప్పుడు చూడితే ముందు పాలు ఎంత ఉన్నాయి? ఎనిమిది ఎనిమిది లీటర్లు. అదే పూటకి ఎనిమిది లీటర్లు అంటే రోజు మీద పదహారు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్పాడు. ఓకే, ఆవులు అయితే బాగానే ఉన్నాయి. సంక సన్న అంతా కూడా చూశారు కదా.
చాలా బాగున్నాయి. సంకాసన్ను ఇటు బ్రీడెడ్ ఆవులు అయితే బాగానే ఉంటాయి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఈ ఊరేనా మీది? పూజగానిపల్లె. సెల్ నెంబర్ చెప్పి ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ మీది లేదా? సర్లే అయితే ఉందిలా. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ అయితే ఉన్నాయి ఆవులు. నా ఏం చెప్తా నా బ్రదర్?
నువ్వు ఇది చూడు, నన్ను ఇది చూపించు, నువ్వు ఇది చూపించు.
చెప్తా చెప్ చెప్తా చెప్తా చెప్ చెప్తాను.
పది పది పిండింది.
ఇది ఎంత చెప్తారు జెర్సీ?
చెప్పు అయ్.
డెబ్బై ఐదు వేలా? నువ్వే తొలకొచ్చినావా? సరే, ఎంత ఉన్నాయి పాలు? అది
పదిహేడు లీటర్.
పదిహేడు లీటర్లు రోజుకు. ఎన్ని అవుతా? ఇప్పుడు రెండో ఈత. అది రెండో ఈత అంట. పూటకు రోజు మీద పదహైదు లీటర్లు అయితే ఇస్తా అని చెప్తున్నాడు. ఇది ఇది అని చెప్పినావు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. పాలు పదహైదు లీటర్లు. ఎన్నో ఈత? రెండో ఈత. ఇప్పుడు సూలుతో ఉన్నాయా పాలు ఇస్తున్నాయా? ఇప్పుడు సూలుతో ఉన్నాయి. ఎన్ని రోజుల్లో అవుతాయి? అది ఈనిందా? ఎన్ని రోజులు అయ్యినాయి? వారం అయిందా? అది పిల్లోడైతే బాగానే చెప్తున్నాడు. ఏ ఊరు మీది? వీరపల్లి. ఆహా. నీ సెల్ నెంబర్ చెప్పు మీది, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. Seven seven zero three two double seven one three double six. అది ఎవరైనా కావాలంటే వీరపల్లి ఆ సమీపంలో ఉండేవాళ్ళు అడిగి కొనుగోలు అయితే చేయవచ్చు. ఇది ఎవరిది, మీదేనా?
మాదే.
ఇది ఎంత?
అవి డెబ్బై వేలు చెప్తాను.
ఇది డెబ్బై వేలు. దూడ దాందేనా?
చూడలే నింపు.
ఇప్పుడు నింపు. ఎంత ఉన్నాయి పాలు?
పాలు పది పది పెట్టింది.
పది పది పూటకు. పూటకు పది పది పిండింది అని చెప్తా. ఇదే ఇదే నాదే నాలుగు వందలతో ఉంది.
అది మందే నాలుగు నాలుగు వల్ల
ఎన్నో అయితే ఇప్పుడు?
రెండు తొలి అయితే
ఇప్పుడు తొలి ఈత. పాలు ఇంకా తెలియదా?
రాత్రి.
రాత్రి నిందా? అది మీదెవరు? ఏర్పల్లేనా?
అది Madipadu.
Madipadu. నీ సెల్ నెంబర్ చెప్పు.
Nine three four seven five six eight one double three.
Nine three four seven five six eight one double three. అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఆవులు అయితే సంతలో రేట్లు అయితే కొద్దిగా తక్కువే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. ఈ వారం పుంగనూరు సంతలో ఆవులు అయితే హెవీ ఆవులు అయితే మీకైతే చూపించాను. ఆ రేట్లు అయితే చెప్తారు, ఫిక్స్డ్ అయితే ఉండవు. ఓకే మరి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay మరి, బాయ్.